కాసేపట్లో పెళ్లి. బంధుమిత్రుల సందడితో వేదిక వద్ద అంతా కోలాహలంగా ఉంది. పిల్లల కేరింతలు, డప్పు చప్పుళ్లతో అంతా ఆనందంగా ఉన్నారు. ఈలోపే దుర్వార్త, పెళ్లి కుమారుడు కనిపించడం లేదని. అప్పటి వరకు అందరిలో ఉన్న ఆనందం ఒక్కసారిగా మాయమై కంగారు మొదలైంది. వరుడు కోసం అంతా గాలించడం మొదలుపెట్టారు. పెళ్లి కొడుకు దొరకలేదు కానీ అసలు విషయం తెలిసి అమ్మాయి తరపు వారు హతాశయులయ్యారు. ఇదేం కర్మరా దేవుడా అంటూ పోలీస్ స్టేషన్ మెట్లెక్కారు.
తూర్పుగోదావరి జిల్లా గోపాలపురం మండలం భీమోలుకు చెందిన యువతికి దేవరపల్లి మండలం యాదవోలుకు చెందిన పాలి వీరవెంకట నాగసత్యనారాయణతో సంబంధం కుదిర్చారు. రాత్రి అందరికీ భోజనాలు ముగించి తెల్లవారుజామును జరిగే పెళ్లి ముహూర్తం కోసం బంధుమిత్రులంతా ఎవరి పనుల్లో వారు నిమగ్నమయ్యారు. ఇంటి నుంచి వధువు బయలుదేరిందని పెళ్లి కుమారుడి బంధువులకు సమాచారం వచ్చింది. అంతా సాఫీగా సాగిపోతున్న సమయంలో పెళ్లికొడుకు సత్యనారాయణ కనిపించడం లేదని తెలిసింది. మండపం వద్ద తీవ్ర గందరగోళం నెలకొంది. అసలేం జరిగింది, వరుడు ఎక్కడికి వెళ్లాడని పెళ్లి కుమార్తె తరపున బంధువులు ఆరా తీయగా అసలు విషయం వెలుగులోకి వచ్చింది.
రాత్రి ఫంక్షన్ హాల్లో మా పదిహేను వందల మంది బంధుమిత్రులను పిలుచుకున్నాక భోజనాలు జరుగుతుండగా పెళ్లి కొడుకు కనపట్లేదని చెప్పారు. సరే మేము వెళ్ళి అడిగాం, పెళ్లి కొడుకు కనపట్లేదు అంటున్నారంటే తెల్లారి మూడు గంటల పెళ్లి ఉంది, ఇంకా కొన్ని కొన్ని గంటలే ఉంది పెళ్లికి, కనపట్లేదు అంటున్నారంటే ఆయనే పారిపోయాడు తెలియదు కానీ పెళ్లి జరగకుండా పారిపోయాడు.
భర్త చనిపోయిన ఓ మహిళతో సత్యనారాయణకు ఐదేళ్ల కిందటే వివాహమైంది. ఆమె కుమార్తెకు కూడా అతడే వివాహం జరిపించాడు. సదరు మహిళ ఫోన్ చేసి కేసు పెడతానని హెచ్చరించడంతో సత్యనారాయణ మండపం నుంచి చెక్కేశాడని తేలింది. ముహూర్తం కాసేపట్లో ఉందనగా పెళ్లికొడుకు పరారవ్వడంతో వధువు తరపు వారు పోలీసులను ఆశ్రయించారు.
గతంలో ఆ పిల్లోడు కెర్నగూడ గ్రామం కాపస్రాయన అమ్మాయితో పెళ్లి అయ్యిందని చెప్పారండి. ఇప్పుడు మా చెల్లెలి జీవితం ఏమవుద్దండి? ఆ అమ్మాయి సూసైడ్ చేసుకుంటానంటుంది. పెళ్లి పీటల మీద ఆగిపోతే పెళ్లి కూతురు పరిస్థితి ఏంటండి? ఆ పెళ్లి కొడుకు ఎక్కడున్నారో అరెస్ట్ చేసి పెళ్లి కూతురికి న్యాయం చేయండి.
తనకి గత ఐదు సంవత్సరాలుగా పె- పెళ్ళి అయ్యింది, అన్న కూడా నా ఉంటున్నారని తె- తెలిసిందండి. ఇప్పుడు పెళ్లి కొడుకు కూతురికి న్యాయం చేయాలి, పెళ్లి కొడుకుని అరెస్ట్ చేయాలండి. పెళ్లి పీటల మీద ఆగి- పెళ్లి ఆగిపోయిందండి. ఆడపిల్ల జీవితం ఏం కావాలి? ఆ అమ్మాయి సూసైడ్ చేసుకుంటానంటుంది. మేము ఆ అమ్మాయిని ఇంటి దగ్గర పెట్టి జనాన్ని కాపలా పెట్టి మేము పోలీస్ స్టేషన్ చుట్టూ తిరుగుతున్నామండి. మాకు న్యాయం జరిగేలా చూడండి.
వివాహం కోసం లక్షలు ఖర్చు పెట్టామని, ఆ మోసగాడిని అరెస్టు చేసి తమకు న్యాయం చెయ్యాలని యువతి బంధువులు దేవరపల్లి పోలీస్ స్టేషన్ వద్ద నిరసన చేపట్టారు. పూర్తి స్థాయిలో దర్యాప్తు చేసి బాధితులకు న్యాయం చేస్తామని దేవరపల్లి సీఐ నాగేశ్వర నాయక్ తెలిపారు.
ఈ పెళ్లి కూతురు తాలూకా వాళ్ళు వచ్చి రాతపూర్వకంగా మాకు సుమారు ఇప్పుడు నాలుగు గంటలకి ఈ విధంగా పెళ్లి కొడుకు పెళ్లి పీటల మీద రాకుండా ఇటు వెళ్ళిపోయాడు, చీటింగ్ చేశాడని ఒక ఫిర్యాదు ఇచ్చారు. దీనికన్నా పొద్దున్న నుంచి వీళ్ళందరూ ఆందోళనతో అపోహపడి ఏదో ధర్నా చేద్దాం అది చేద్దాం అని అనుకోని ఉండొచ్చు. మేము సర్ది చెప్పాం, చట్ట ప్రకారం వెళ్దాం, చట్ట ప్రకారం ఎంతవరకు న్యాయం చేయాలో అంతవరకు న్యాయం చేస్తామని చెప్పాం. ఇప్పుడే నాలుగు గంటలకు వాళ్ళు రాతపూర్వకంగా ఫిర్యాదు తీసుకొచ్చారు. దీని మీద దర్యాప్తు చేస్తాం.
ఇద్దరు పిల్లల తల్లిని పెళ్లి చేసుకుని ఆమెతో కాపురం చేస్తున్న సత్యనారాయణ మరో యువతి జీవితాన్ని నాశనం చేసేందుకు సిద్ధమయ్యాడు. అసలు విషయం బయటపడేసరికి పత్తా లేకుండా పోయాడు.